అనంతపూర్ జిల్లాలోని పవగడ శ్రీరామ్ తల్లి పద్మశ్రీ డాక్టర్ సులగతి నర్సమ్మ పదహైదు వేలు వందలాది మందికి ప్రసవించి వారి కులమతం లేకుండా చాలా ఉపయోగకరమైన అదనంగా గ్రామ ప్రజలు తమ జీవితాన్ని ముగించుకున్న అట్టి గొప్ప విషయం ఏమిటంటే వారి పన్నెండు మంది సంతానం, వారిలో చివరి కుమారుడు శ్రీరామ్. ఆయన మాట్లాడుతూ మా అమ్మకు చదువు రాదు కానీ డాక్టర్లా పనిచేస్తుంది. అలాగే శ్రీరామ్ కూడా ప్రజలకు ఖచ్చితంగా అనంతపూర్ జిల్లాలో సామాజిక కుటుంబం కోసం LRF అనే సంస్థను కూడా పెట్టడం జరిగింది. వాటికి రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా రంజిత్ కుమార్ అండ్ బీజీ సాగర్, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా డాక్టర్ సుధాకర్ అండ్ శివానంద్ ఓ ప్రకటన చేశారు.
ఇప్పుడు కర్ణాటక బంద్ ఉన్నా కానీ ఈరోజు మేము తోడుకొచ్చిన కాన్సెప్ట్ అతని మంచి కాన్సెప్ట్. ఇది శక్తి కేంద్రం. దీని విలువ రెండు కోట్లు. దీంట్లో ఒక సెంట్ నాకు అవసరం లే. మనల కోసం మన LRF కార్యకర్తలు ఏం కష్టపడుతున్నారో వాళ్ళ బిడ్లు మంచి ఐఆర్ ఎడ్యుకేషన్ చేయాలా, వాళ్ళు ఐఏఎస్ చేయాలా, ఐపీఎస్ చేయాలా, మెడికల్ చేయాలంటే వాళ్ళకి మొత్తం భారతదేశం ఒక సెంటర్ కావాలా. ఒక పెద్ద బిల్డింగ్ ఇచ్చేసి నాలుగు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు కట్టి వాళ్ళకి ఉండేకి రూమ్స్, చదివే centre, training course, bank exam training course. వాళ్ళు ఐఏఎస్ కేఎస్ ఏమి హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నాయో ఆ హైయర్ ఎడ్యుకేషన్ లో కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏముంటాయో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ట్రైనింగ్ కోర్స్ చేయాలని నా సంకల్పం. ఎడ్యుకేషన్ మనకు చాలా అవసరం. ఎడ్యుకేషన్ మనకి చాలా అవసరం అంటే ఎందరో పిల్లలు యూస్ నేను ఐఏఎస్ చేయాలా, ఐపీఎస్ కావాలా, ఇంకోటి చేయాలి అనుకుంటారు, వాళ్ళకి సాత్ ఇచ్చేవాళ్ళు లేరు. ఐఏఎస్ చేయాలి ఢిల్లీకి పోవాలి నాలుగు లక్షలు ఖర్చు, ట్రైనింగ్కి నాలుగు లక్షలు అవుతుంది. ఇంకా హైదరాబాద్కి అయినా ఆడైనా నాలుగు లక్షలే, ఒక లక్ష రూపాయలు కట్టించుకుంటారు. మనకు లక్ష రూపాయలు కట్టే సామర్థ్యం లేదు. మనం ఐఏఎస్ అయిపోయాము, ఐపీఎస్ అయిపోయాము. మనం ఇంటే మన పిల్లలు మేధావర్గం ఉన్నా మంచి ఇంటెలిజెన్స్ ఉన్నా కానీ ఆ అవకాశం నుంచి మన పిల్లలు పక్కకు పోతున్నారు. ఇప్పుడు మన అరకు ఎమ్మెల్యేకి అన్ని రకాల గల ఎలిజిబుల్ పర్సన్. ఇప్పుడు గవర్నమెంట్ అయిపోతే గవర్నమెంట్ జాబ్స్ అన్ని రకాలుగా ఉంది, తీసుకున్నా కానీ లక్ష డెబ్బై ఐదు వేలు శాలరీ వస్తుంది అతనికి పోతే. అలాంటి అవకాశం వద్దనుకొని నేను బీదల కోసము, ఈ కార్మిక వర్గం కోసము నేను చూడాలని తీర్మానం చేసుకొని నాకేం సంబంధం, నేనే సంబంధం ఇచ్చి మన జనాల్ని బ్రహ్మాండంగా పోగు చేయాలనే సంకల్పంతో వచ్చినాడు. అతని ఏమి ఆశ ఉందో పద్మశ్రీ డాక్టర్ సూలిగితి నరసమ్మ నెరవేరుస్తుంది. అది అక్షరాలు అతను ప్రతి ఒక్క మాట కూడా నిజమని మీ సభామూలకంగా తెలుపుతున్నాను.
మీరు ఎవరు మేధావులు ఉన్నారు, బుద్ధివంతులు ఉన్నారు, మీరు చేయాల్సింది ఇంతే. లేబర్స్కి వచ్చి లేబర్స్ ఫోరం అంటే అప్పా రెయ్యింబోలు కష్టపోవాలప్పా అని అవసరం లే. రెయ్యింబోలు తలజడుపుకొని దీనికి మీ పనులు పాటలు విడిచిపెట్టి దీంట్లో ఉండాలని అనలే. మీ పనులు మీరు చేయండి. మీరు ఆటో డ్రైవరా, మీరు లారీ డ్రైవరా, మీరు కార్ డ్రైవరా, బ్యాంక్ ఎంప్లాయా, మేస్ట్లా, ఇంకా ఏం పనులు చేస్తా ఉన్నాం, చదువుతా ఉన్నామా, మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాల. మీ పనులు మీరు చేసుకొని వారానికి ఒక దినం, ఇప్పుడు అన్ని వర్గాలు కూడా వారానికి ఒక దినం ఫిక్స్ చేసుకున్నారు కదా, వాళ్ళు ఇంప్లిమెంట్ అవుతూ ఉంటాయి. మన లేబర్ వర్గం ఉంది కదా, మనం ఫిక్స్ చేయము. మనం వారం భానువారం వచ్చి
డాక్టర్ సూలగిత్తి నరసమ్మ సేవా కేంద్రం తరపున అమ్మవారి సన్నధికి వచ్చినటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్స్ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా మొదటిగా స్వాగతం తెలుపుతున్నాను.
చేసిమా
ఈరోజు ఈ పుణ్యస్థలానికి
ఫస్ట్ ఫోటో ఓడి ఆమె వీడియో ಬೇಡ.
వచ్చినటువంటి
ఫస్ట్ ఫోటో ఓడి ఫుల్ ఆమె వీడియో ಬೇಡ.
విశేషత మరియు అమ్మవారి దీక్షాభూమి యొక్క మహిమ మరియు శక్తి చాలా గొప్పది. ఈ క్షేత్రాన్ని సందర్శించిన అందరి యొక్క ఆశ ఆకాంక్షలు.
మనందరికీ మహాతల్లి, యావత్ భారతదేశానికే మహాతల్లిగా మన ప్రధానమంత్రి గారు కూడా భావించి ఆ రోజే చెప్పారు. పద్మావతి ఇచ్చినప్పుడు ఈమె ఒకరికో ఇద్దరికో పన్నెండు మంది పిల్లలకు తల్లి కాదు, మన దేశానికే తల్లి, మన దేశానికి ఒక ఆస్తి అని ఆ రోజే ఆయన మాటల్లో పలికాడు. అలాగా ఒక తల్లి దీక్ష భూమికి మీరందరూ రావడం జరిగింది. దానికి ప్రధానమైన కారణం కూడా మన అమ్మగారి పన్నెండవ కుమారుడు పావగడ శ్రీరామ్ గారు, హైకోర్టు అడ్వకేట్, ఉద్యమ నేత, కార్మికుల పాలిట దైవంగా ఏమి దక్షిణ రాష్ట్రాల్లో ఉద్యమాలు చేస్తూ ప్రతి ఒక్క కార్మికులు బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమం చేస్తుంటారు. వాళ్ళు మొన్న కర్నూలుకు సెప్టెంబర్ రెండున పోవడం జరిగింది. నేను ఆ సభలో ఉన్నాను. ఆ రోజు అక్కడ మన రంజిత్ గారు కూడా సభలో అటెండ్ అయ్యి అన్న ఆశయాలను అర్థం చేసుకుని అవ్వ సాధనను, అవ్వ హిస్టారికల్ అవార్డు గ్రహీత మనందరి ఒక ఐకాన్ అని గ్రహించి మేము రావాలి, అవ్వ దీక్ష భూమిని సందర్శించుకోవాలని ఆ రోజు సంకల్పం చేశాడు. అతని ద్వారా కూడా మీరందరూ ఈ ఒక ప్లేస్కు రావడం జరిగింది. ఏమంటే ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాలు మన దేశంలో బడుగు బలహీన వర్గాలు, పేదలు, నిరుపేదలు, కార్మిక వర్గాలు పెట్టుబడిదారుల క్రిందన సామ్రాజ్యశాహి వ్యక్తిత్వం ఉన్న సిద్ధాంతం ఉన్న వారి క్రిందన పనులు చేసి వాళ్ళ కాళ్ళ క్రిందనే పడి మన బ్రతుకులు గడిపారు. మనకైతే ఏమి ఒక అంబేద్కర్ గారు పుట్టిన తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తర్వాత మనందరికీ, మనలో కొందరికి మాత్రం మన హక్కులు తెలుసుకొని హక్కుల కోసం ఉద్యమాలు చేసి ప్రాణాలు అర్పించి మనందరికీ కూడా మేలు చేశారు. వాళ్ళ ఉద్యమాల కొనసాగింపుగా మన అన్న లేబర్ రైట్స్ ఫోరం ఉద్యమం చేస్తున్నారు. మీరందరూ కూడా ఈ ఒక లేబర్ రైట్స్ ఫోరం తరపున లేబర్ రైట్స్ ఫోరంకి మీరు ఆ ఒక ఆశయాలను అర్థం చేసుకుని లేబర్స్కు ఏమైతే మనం మన సాయం చేయొచ్చు, ఏమైతే మనం లేబర్స్కు మనం అండగా ఉండొచ్చు అని అర్థం చేసుకుని ఆ ఉద్యమంలో మీరు పాల్గొని ప్రతి ఒక్క.